విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. ఏప్రిల్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి మీనంలో సంచారం చేస్తూ పద్నాలుగవ తేదీన మేషంలోకి ప్రవేశిస్తాడు. మిథునంలో సంచరిస్తున్న కుజుడు మూడవ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. బుధుడు మీనంలో సంచారం చేస్తున్నాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు మీనంలో సంచారం చేస్తున్నాడు. శని మీనంలో సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోను కేతు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని కుంభరాశి వారికి ఏప్రిల్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర ఒకటి రెండు మూడు పాదాలు కలిపి కుంభరాశిలో ఉంటాయి. కుంభరాశికి అధిపతి శని. కుంభరాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వాహనాల రిపేర్లు, పాత గృహాన్ని ఆధునీకరించడం వల్ల అధిక ధన వ్యయం ఉంటుంది. ఈ మాసం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కొత్త వ్యక్తులతో పరిచయం వల్ల కుటుంబంలో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కనుక కొత్త వ్యక్తులతో జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. దూర ప్రాంతాలకు ప్రయాణాలు అధికంగా ఉంటాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కొంచెం కష్టపడి చదవాల్సిన సమయంగా చెప్పుకోవచ్చు. బద్ధకం, అలసత్వం అధికంగా ఉంటుంది. దక్షిణామూర్తి స్తోత్రాన్ని రోజు వినడం లేదా చదవడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు మాత్రం ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. క్యాంపస్ సెలక్షన్స్కి వెళ్లే విద్యార్థులకు మొదటి వారం తర్వాత మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి అలసట, అధిక శ్రమ, ఒత్తిడి ఉంటుంది. పనిభారం అధికంగా ఉంటుంది. సహోద్యోగులతో చిన్న చిన్న విభేదాలు ఉంటాయి. ఈ ఇబ్బందులతో ఇష్టం లేని ప్రాంతాలకు లేదా దూర ప్రాంతాలకు బదిలీలు అవుతాయి. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారంలో అధిక ధన వ్యయం ఉంటుంది. రాని బాకీలు అధికంగా ఉంటాయి. ఆదాయం కన్నా ఖర్చులు అధికంగా ఉంటాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు కుటుంబంలో జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు, మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. అర్ధనారీశ్వర స్తోత్రాన్ని రోజు వినడం లేదా చదవడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చు. సంతానానికి సంబంధించిన చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఆదాయానికి మించిన ధన వ్యయం ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. బంగారం, స్థిరాస్తులు వంటివి కొనుగోలు చేస్తారు. బంధువులతో వివాదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. పాత వాహనాల రిపేర్లు, పాత గృహాల ఆధునీకరణ నిమిత్తం అధిక ఖర్చులు చేస్తారు. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. కుంభరాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని వినడం లేదా చదవడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.